చంద్రగ్రహణం సందర్భంగా ఈ పలు దేవాలయాలన్నీ కూడా మూతపడడం జరిగింది. ఇప్పటికే తిరుమలలోని వెంకటేశ్వర స్వామి ఆలయంతో సహా పలు దేవాలయాలన్నింటినీ కూడా మూసివేయడం జరిగింది. అలాగే విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న శ్రీ దుర్గామల్లేశ్వర అమ్మవారి ఆలయం కూడా కవాట బంధనంతో క్లోజ్ చేశారు. సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాల సమయంలో కవాట బంధనంతో ఆలయ అధికారులు దీన్ని క్లోజ్ చేయడం జరిగింది. ప్రస్తుతం మనం దుర్గగుడి ఆలయం వద్ద చూసుకున్నట్లయితే ఇప్పటికే మెయిన్ గేట్లు కూడా క్లోజ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి కూడా ఎవరిని కూడా పంపించే ప్రయత్నం అయితే చేయట్లేదు. గహన గ్రహణ సమయం కూడా వచ్చేసి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి కూడా స్టార్ట్ అవబోతుంది. అలాగే గ్రహణ మోక్షకాలం కూడా అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకైతే పూర్తవుతుంది. అలాగే గ్రహణ కాల వ్యవధి అంటే గ్రహణ కాలం ఎంతసేపు ఉంటుందనేది కూడా ఆలయ పండితులు కూడా చెప్పడం జరిగింది. మూడు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా ఈ అంటే మూడు గంటల నుంచి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా ఇది కొనసాగుతూ ఉంది. గ్రహణ సమయం అయితే మూడు గంటలు కొనసాగుతున్నట్టుగా కూడా కనిపిస్తుంది. సో దీనన్నింటినీ కూడా బేస్ చేసుకుని అమ్మవారి ఆలయంతో సహా అన్ని అన్ని ఉప ఉప ఆలయాలన్నింటినీ కూడా క్లోజ్ చేయడం జరిగింది. అలాగే ఇది రేపటి వరకు కూడా కంటిన్యూ అయ్యే అవకాశం కూడా ఉంది. అలాగే చంద్రగ్రహణం వచ్చేసి భాద్రపద శుద్ధ పూర్ణిమ అంటే ఈ ఆదివారం నుండి రేపుడి సోమవారం మూడు సోమవారం ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా ఇది కొనసాగుతూ ఉంది. దీన్ని బేస్ చేసుకొని భక్తులు ఎవరు కూడా ఇక్కడికి రావద్దని కూడా ఇప్పటికే ఆలయ అధికారులు కూడా చెప్పడం జరిగింది. దూర ప్రయాణాలు నుంచి వచ్చే వాళ్ళు కూడా గ్రహణ సమయం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఈ ట్రావెల్ని క్యాన్సిల్ చేసుకోవాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది కాబట్టి వాళ్ళు ముందే చెప్పడం జరిగింది. సో ఎవరు కూడా అమ్మవారి ఆలయానికి రేపటి వరకు కూడా రావద్దని కూడా చెప్పడం విజ్ఞప్తి చేశారు. అలాగే ఇప్పుడు ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న ఈ అమ్మవారి ఆలయం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి క్లోజ్ చేయింది. ప్రస్తుతం మనం కింద ఉన్నాము. కింద అమ్మవారి ఆలయం కూడా మనం చూసుకోవచ్చు, తాళాలతో క్లోజ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే అంటే ఎప్పుడు కూడా చంద్రగ్రహణం సందర్భంగా ఎప్పుడు అయినా కానీ ఆలయాలన్నింటినీ కూడా క్లోజ్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇప్పుడు తెల్లవారుజామున మూడు గంటల నుండి అలాగే ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు కూడా ఆలయ శుద్ధి చేసిన తర్వాత ఆ అమ్మవారికి స్నపనాభిషేకం, అర్చన వంటి పూజా కార్యక్రమాలు కూడా చేపడతారు. సో దాని తర్వాత ఈ ఆలయం అన్నింటినీ కూడా శుద్ధి చేసిన తర్వాత భక్తులకి దర్శనం భాగ్యం కల్పించే ఏర్పాట్లు కూడా చేస్తున్నారని చెప్పి కూడా ఇప్పటికే ఆలయ అధికారులు ఈవో సీనానాయక్తో సహా అందరూ కూడా చెప్పడం జరిగింది. అలాగే అంటే పొద్దున్నే చేసే పూజలు మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. అలాగే ఎనిమిది ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి భక్తులకు దర్శన భాగ్యాలు కల్పిస్తామని కూడా ఆలయ అధికారులు అయితే వెల్లడించారు. చంద్రగ్రహణం పూర్తయిన తర్వాతనే ఆలయం శుద్ధి చేసిన తర్వాత ఆలయం అమ్మవారికి చేయాల్సిన పూజలన్నింటినీ కూడా కంప్లీట్ చేసుకొని పూజా కార్యక్రమాలన్నింటినీ కూడా క్లోజ్ చేసుకొని ఆ తర్వాత భక్తులన్ని అందరికీ కూడా అన్ని దర్శన భాగ్యాలు కల్పిస్తారని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో మొత్తానికి చంద్రగ్రహణం రేపు ఉదయం వరకు కూడా ఉంటుంది కాబట్టి దీన్ని బేస్ చేసుకొని ఎవరు కూడా గుడి ప్రాంగణంలోకి రావద్దని కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. అలాగే రేపటి వరకు కూడా ఈ చంద్రగ్రహణం అయితే కొనసాగుతూ కనిపిస్తుంది. సో ఇప్పటికే రాష్ట్రంలో పలు ఆలయాలు కూడా క్లోజ్ చేయడం కనిపిస్తుంది. అలాగే ఈ విజయవాడలోని ఇంద్రకీలాద్రి అమ్మవారి ఆలయం కూడా ప్రస్తుతానికి మూతపడిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరామెన్ లక్ష్మణ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.